హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు ఉసిరికాయ తొక్కు పచ్చడి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా అప్పటికప్పుడు మనం చేసేసుకోవచ్చండి. అందులో ఇప్పుడు మనకి ఉసిరికాయల సీజన్ కదండి. మనము ఇలా చేసుకొని పెట్టుకోవటం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినచ్చండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ముందుగా ఉసిరికాయలు అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటిల్లో నాకు రెండు డ్యామేజ్ వచ్చినాయి, పక్కన పెట్టేశాను. శుభ్ర శుభ్రంగా కడిగేసేసుకొని ఒక బుట్టలో వేసేసుకొని ఎండలో ఆరపెట్టుకోవాలండి. తడి ఆరిపోవాలి. ఒక పది నిమిషాలు ఎండలో ఆరితే చాలండి. తర్వాత నల్లగా ఉంటుంది కదండి పుచ్చుకులు, అవి తీసేసుకొని ఒక్కొక్క ఉసిరికాయకి మూడు ఘాట్లు పెట్టుకున్నానండి. అది మీ ఇష్టం, నేనైతే ఘాట్లు పెట్టుకున్నాను. మీకు నచ్చితే పెట్టుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదండి. ఎట్లాగైనా ఉడుకుతాయి కాబట్టి మనకి విడిలిపోతాయి. ఇలా ఘాట్లు పెట్టేసేసుకొని అన్నిటికీ ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. దాంట్లో నేను ఇవన్నీ పెట్టేసుకున్నాను, ఉసిరికాయలన్నీ పెట్టేసుకొని ఒక అర డజన్ పచ్చిమిరపకాయలండి, పచ్చిమిరపకాయలు పెట్టేసి మూత పెట్టి ఒక ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఆవిరి మీద ఉడకనివ్వాలండి. మధ్యలో ఒక్కసారి నేను మూత తీసి చూశానండి. ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఒక్క రెండు నిమిషాలు ఉడికితే చాలు. రెండోసారి పెట్టినప్పుడు ఉడికినాయండి. అలా తీసాక చల్లారాక పిక్కలన్నీ తీసేసుకోవాలండి. మేమైతే గింజలు పిక్కలు అలా ఎలాగైనా మీరేమంటారో నాకైతే తెలీదు, మేమైతే గింజలు అంటాము, ఒక్కొక్కసారి పిక్కలని కూడా అంటాము. అవన్నీ తీసేసుకొని ఈ సీజన్ మనకి కొంచెం డల్గా ఉంటామండి, చలికాలం కదండి. ఈ సీజన్లో మనకి కొంచెం జ్వరమే కానీ జలుబే కానీ వస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలో మనము ఇది ఒక ముద్ద అన్నం తింటే హ్యాపీగా అనిపిస్తుందండి, ఏమీ తినాలనిపించక మునుపు. ఇప్పుడు వీటిని మనము మిక్సీ వేసుకోవాలండి. మిక్సీలో మీరు మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదండి, కచ్చా పచ్చాగా కొద్దిగా పలుకు ఉండేటట్టు మిక్సీ వేసుకోవాలండి. ఇంచు కొట్టుకుంటూ ఉంటే మనకి పైకి కిందకి కదులుతూ ఉండేయండి. నేను ఇంచు చేసుకుంటూ మిక్సీ వేసుకున్నాను. చూసారా, అలా కచ్చా పచ్చాగా మెదగాలండి. ఏంటంటే లైట్గా పలుకు ఉంటే మనకి మనం తినేటప్పుడు కొంచెం తగులుతూ ఉంటాయి ముక్కల్లాగా.
బాండీ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. ఒక స్పూను మెంతులు వేసుకున్నాను. వాటిని ఫ్రై చేసుకోవాలండి. కానీ ఆవాలు మెంతులు వేగేటప్పుడు స్మెల్ వస్తుందండి, అసలు చాలా బాగుంటుందండి. రోట్లో దంచుకోండి. మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు, కానీ మనకి మిక్సీకి ఏంటంటే కొద్ది కొద్దిగా పడటం కష్టంగా ఉంటుంది. అందుకనే నేను రోట్లో వేసుకొని నూరుకున్నానండి. బాగా పొ పొడిగా అక్కర్లేదండి, లైట్గా పలుకుంటే బాగుంటుందండి. ఇలాగ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా చింతపండు అండి, చిన్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్లు పోసి నానబెట్టుకుంటున్నాను. ఒక పది వెల్లుల్లిపాయలు ఒలిచేసేసుకొని దంచుకొని పెట్టుకున్నానండి నేను. బాండీ పెట్టుకొని ఒక రెండు గెరిట్లు నూనె వేసుకున్నానండి. మీ దగ్గర పప్పు నూనె ఉన్నా పల్లీ నూనె ఉన్నా ఏ నూనె అయినా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోండి. తర్వాత ఇంగువ కూడా వేసి వేగనివ్వండి. ఈ ఇంగువ వెల్లుల్లిపాయ ఇలాగా వేగేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఇంతాక మిక్సీ వేసుకొని పెట్టుకున్నాం కదండి ఉసిరికాయ, అది కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. చింతపండు గుజ్జు తీసేసుకొని ఆ వాటర్ వేయాలండి. వేసాక మనము ఈ చింతపండు గుజ్జు ఈ ఉసిరికాయకి పట్టే వరకు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి. అలా వేగి కొద్దిగా నూనె బయటకు వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇది కొన్ని రోజులన్నా నిలవ ఉండాలంటే తడి చింతపండు నీళ్లు పోయకూడదండి. ఇప్పుడు మనము చింతపండు డైరెక్ట్గా వేసాము కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. తర్వాత నాలుగు స్పూన్లు కారము, కొద్దిగా పసుపు, మనం ఇంతాక దంచి పెట్టుకున్నాం కదండి మెంతులు ఆవాలు, ఆ పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలపాలండి. బాగా కలిపాక కొద్దిగా చల్లారాక ఉప్పు వేయండి. మనము వేడి మీద ఉప్పు వేస్తే ఒక్కొక్కసారి కరగదండి. అందుకనే కొంచెము పొయ్యి ఆపేశాక ఉప్పు వేసి కలపండి. బాగా కలపాలండి. ఇంకంతేనండి. ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉంటుందో, అసలు చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. మీకు ఇడ్లీకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, ఏదైనా సైడ్గా నంచుకొని తినటానికి కూడా బాగుంటుందండి.
అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒక్క ముద్ద తిందామని కూర్చుంటే అలాగ అన్నం మొత్తం ఖాళీ చేస్తారు. ఇలా ప్రిపేర్ చేసుకోండి, మీకు ఇది నిలవ కూడా ఉంటుంది. ఉసిరికాయ తొక్కు పచ్చడి నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనకి సీజన్ అండి. సీజన్లో మనకి బాగా దొరుకుతాయి కదా మార్కెట్లో. అంటే ఇప్పుడు అన్ సీజన్లో కూడా ఉంటున్నాయి ఉసిరికాయలు, కానీ మనం సీజన్లో నిలవ పచ్చళ్ళు పెట్టుకొని పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది. అన్ సీజన్ అప్పుడు మనం నచ్చింది ఏదో ఒకటి చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగా ప్రిపేర్ చేసుకోండి. అసలుకి ఒక్క ముద్ద తిని చూశానండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మీకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి, మనకి ఇమ్యూనిటీని కూడా ఇస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.